రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి చూస్తుంటే చాలా దారుణ దారుణ నిర్ణయాలు తీసుకొని ఒక సామాన్య మానవుడు నడ్డి కొట్టే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకర విషయం ఉంది. కారణం ఏంటంటే నిన్న కాక మొన్న హౌస్ ట్యాక్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మళ్ళీ కూడా మళ్ళీ కొత్త జీవో తీసుకొచ్చి రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగోలేదని ఆలోచనతో ఈ తుగ్లక్ ముఖ్యమంత్రి మళ్ళీ కూడా హౌస్ ట్యాక్స్ పెంచాలి, ప్రాపర్టీ ట్యాక్స్ పెంచాలని ప్రజల్ని ఇబ్బంది పెట్టని ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జీవో జారీ చేస్తారని చెప్పేసి మళ్ళీ మాకు తెలియప తెలియజేసింది. ఇది చాలా దారుణం. ఎందుకంటే ఈరోజు చెత్త మీద ట్యాక్స్ వేస్తేనే కట్టలేని పరిస్థితిలో సామాన్య మానవులు ఉన్నారు. మళ్ళీ ట్యాక్స్ అనౌన్స్ చేస్తే ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. కారణం ఏంటంటే ఈ ముఖ్యమంత్రికి ఆర్థిక వనరులు ఏ విధంగా సమకూర్చుకోవాలో తెలియని పరిస్థితిలో ఈ తుగ్లక్ ముఖ్యమంత్రి ఉన్నాడు. ఎన్ని అడ్డుగోడుగా ట్యాక్సులు పెంచేసి, హౌస్ ట్యాక్సులు పెంచేసి ఏదో ఆర్థిక వనరులు సంపాదించిన ఆలోచన చేస్తాం తప్ప ఒక ఇండస్ట్రీని తీసుకొచ్చి దాని మీద లేదంటే ఇంకో ఇంకో దాన్ని తీసుకొచ్చి వనరులు పెంచిన ఆలోచన ఈ ముఖ్యమంత్రి కనిపించట్లేదు. ఈరోజు చూస్తున్న సుమారుగా వంద కోట్లు ప్రజాధనం, వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఆడుకుందాం ఆంధ్ర ఇది ముగింపు సభకే ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఆయన హైదరాబాద్ నుంచి వైజాగ్ రావడానికి, విజయవాడ నుంచి హైదరాబాద్ వైజాగ్ రావడానికి మీకు సుమారుగా పది నుంచి పాతి కోట్ల వరకు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. దాన్ని దేనికి వస్తున్నాడో తెలియట్లేదు. ఈ ప్రజల్ని వాళ్ళని తప్పుదో పట్టించిన ఆలోచనతో ఈ క్రీడలు పెట్టేసి ఎలక్షన్ ముందు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, అదేవిధంగా సామాన్య మానవ మీద ఏదో హౌస్ ట్యాక్స్ అడ్డు కూడా పెంచాలని ఆలోచన పెట్టడం చాలా దుర్మార్గ విషయం. ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే ట్యాక్స్ పెంచాలని చెప్పి మళ్ళీ జీవో జారీ చేయాలని చూస్తున్నారో తక్షణమే ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో మేము భారీ ఎత్తున మేము నిరసన కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తరఫున చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్యాక్స్ పెంచడానికి అవకాశం మేము ఊరుకోం. ఎందుకంటే చాలా వనరులు ఉన్నాయి, చాలా ప్రాంతాలు. ఈరోజు ఒక గాజువాకలో చూసుకుంటే ఒక హాస్పిటల్ నుంచి సుమారుగా పాతి నుంచి ముప్పై లక్షల రూపాయలు కార్పొరేషన్ ఆదాయం రావాలి. దానికోసం అధికారులు పట్టించుకోవట్లేదు. చాలా చాలా మోండిపోతులు ఉన్నాయి. అవన్నీ కలెక్ట్ చేసి కార్పొరేషన్ నడిపించడానికి ప్రయత్నం చేయాలి తప్ప ప్రజల్ని మధ్యతరగతి ఇబ్బంది ప్రజలను ఇబ్బంది పెట్టి ట్యాక్సులు పెంచడం చాలా దుర్మార్గ విషయం. తక్షణమే ఏదైతే జీవో ఇస్తున్నారో ఆ జీవోని విరమించుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నుంచి మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాం.